ఫ్రెండ్స్, ibomma నిర్వాహకుడు ఇమ్మిడి రవి అరెస్టు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియో మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పోలీసులకే ఛాలెంజ్ విసిరిన ibomma నిర్వాహకుడిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చాడు ఇమ్మిడి రవి. కరేబియన్ దీవుల్లో ఉంటూ ibomma వెబ్సైట్ నిర్వహిస్తున్నాడు. వెబ్సైట్ నిండా తెలుగు సినిమాల పైరసీ ఓటీటీ కంటెంట్తో నింపేశాడు. ఐబొమ్మపై తెలుగు సినీ నిర్మాతలు ఫిర్యాదు చేశారు. నిర్మాతల ఫిర్యాదు ఆధారంగా కేసు దర్యాప్తు చేశారు. గత ఆరు నెలలుగా ibomma నిర్వాహకుడు రవి కోసం పోలీసులు గాలిస్తున్నారు. దమ్ముంటే పట్టుకోండి అంటూ పోలీసులకు సవాల్ విసిరాడు ibomma నిర్వాహకుడు రవి. అయితే భార్యతో విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్నాడు. పోలీసులు అకౌంట్లో ఉన్న మూడు కోట్లు ఫ్రీజ్ చేశారు. అయితే సర్వర్లు లాగిన్ చేయించి పైరసీ కంటెంట్ చెక్ చేశారు. సినీ పరిశ్రమకు మూడు వేల కోట్ల రూపాయల వరకు నష్టాన్ని చేకూర్చాడు రవి. సినీ అభిమానులకు ibomma వెబ్సైట్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ప్రముఖ ఓటీటీలో రిలీజ్ అయిన కొత్త సినిమాలను నిమిషాల వ్యవధిలో పైసా ఖర్చు లేకుండా హెచ్డి క్వాలిటీతో అభిమానులకు ibomma అందిస్తోంది. Amazon Prime, Jio Hotstar, Netflix, Aha వంటి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్స్ సబ్స్క్రిప్షన్ తగ్గడానికి కూడా పైరసీ సైట్ బాం ఐబొమ్మనే అని కారణం.